కనీసం అంబులెన్స్ కాదు కదా, ఒక చిన్న ఆటో రావాలన్నా రాకపోయేది. అట్లాంటి ఎడ్ల బండ్లు గిట్ట పోని పరిస్థితులు చాలా ఉన్నాయి. అలా ఎంతో మంది మా అక్కలు అమ్మలు చనిపోయిన పరిస్థితులు ఉన్నది. అందుకోసం మేము ఆ రోజులలో మా తండ అనా అప్పటి పాలకులు కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీలు కానీ ఆ పార్టీ పాలకులే.
ఆ సావులకు కారణం ఎవరంటావన్నా? ఆ సావులకు కారణం ఇంకా నాయకులు సిగ్గు లేకుండా తాండాలకు వస్తుంటే మీకు ఏమనిపిస్తుందన్న ఓట్ల కోసం?
వీళ్ళు ఓన్లీ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా లంబాడీలంటే గిరిజనులంటే ఓన్లీ ఓటు బ్యాంకు మాత్రమే. కళ్ళుకో సారకో ఓటు వేస్తారు కాబట్టి ఈ తండాలను పట్టించుకోకున్నా పర్వాలేదు అనే రకాలు. అదే విధంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కూడా అదే కనబడుతుంది. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలైనా ఒక్కనాడు తండాలను పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి మేము లంబాడి ప్రజలకు చాలా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ద్వారా TS24News channel ద్వారా చాలా విజ్ఞప్తి చేస్తున్నాం. లంబాడి ప్రజలారా ఆలోచించండి. మనకు మన తండాలో మన రాజ్యం మనం తీసుకొచ్చినాం. తండాలు అభివృద్ధి జరగాలంటే మనము పార్టీలకు అతీతంగా మంచి చదువుకున్న ప్రజలకు ఉపయోగపడే ప్రజల సమస్యలను పరిష్కరించే నాయకుని ఎన్నుకొని ఏకగ్రీవంగా ఎన్నుకుందాం. అనవసరమైన ఈ పార్టీలో ఉచ్చుల పడి అనవసరమైన మీ భూములు అమ్ముకోకండి.